Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
వాజ్పేయి శత జయంతి సందర్భంగా ముగ్గుల పోటీలు. వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా హఫీజ్పేట్ డివిజన్ హుడా కాలనీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద రంగారెడ్డి జిల్లా sherilingampalli మహిళా మోర్చా ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహించిన ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో గెలిచిన మహిళలకు రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు Vanipalli Srinivasa Reddy, Sherilingampally assembly contested M L A incharge Ravikumar Yadav ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతరత్న మన మాజీ ప్రధాని అద్భుత కవి Atal Bihari Vajpayee శత జయంతి ఉత్సవాల్లో భాగంగా మన sherilingampalli భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో మన సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే రంగోలీ పోటీలను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఈ పోటీల్లో గెలుపొందిన పాల్గొన్న ప్రతి మహిళకు అలాగే మహిళా మోర్చా నాయకురాళ్లకు కార్యకర్తలకు అభినందనలు తెలిపారు. ఇంత ఘనంగా నిర్వహించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. వాజ్పేయి ఎప్పుడూ దేశాభివృద్ధికి మహిళల మూల స్తంభాలు అని, అవే వారిని అప్పట్లో మహిళలకు ఇప్పటికీ పరిమితమయ్యేవారిని ఇప్పుడు మహిళలు కేవలం ఇంటికే పరిమితం కాకుండా రాజకీయాలు, విద్య, వ్యాపారం, వ్యవసాయం, సైన్స్, అంతరిక్షం ఇలా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని కొనియాడారు. బీజేపీ మహిళా మోర్చా లక్ష్యం ప్రతి మహిళ ఎదిగి ఒక శక్తిగా నిలబడాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా మహిళా నాయకులు కొత్తపల్లి పద్మ, సింధు, ఆదర్శారెడ్డి, సీనియర్ నాయకురాళ్లు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పాటించే కార్యక్రమం.
ఇది ఈ ముఖేష్ అమ్మాయి భద్రాచలం. ఈ అమ్మాయి ఈ కాలనీలోనే ఉంటదండి. మీరు ఇదేనా? ఈ అమ్మాయి బాబు, ఈ అమ్మాయి.
ఆ, ఆ, తెచ్చు. ఓ పటాయి బాయ్, ముగ్గులు దొక్కకు, ముగ్గులు దొక్కకు.
ఇది బలి చక్రవర్తి. ఏదేయమన్నారు చేప.
చలో.
ఎవరికైనా రంగులు అయిపోతే ఇక్కడ అమ్ముతున్నారు, దయచేసి ఇక్కడ తీసుకోవాల్సిందిగా మనవి. రంగులు ఇక్కడ అమ్ముతున్నారు, ఎవరికైనా కావస్తే షాప్ ఉంది, వచ్చి తీసుకోవాల్సిందిగా మనవి. ఎవరికైనా గొబ్బిలు కావస్తే గోశాలలో ఉన్నది, అక్కడికి వెళ్ళి తీసుకోండి. రంగులు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఎవరికైనా కావస్తే ఇక్కడ షాప్ ఉంది, షాప్కి తీసుకోవాల్సిందిగా మనవి.
ఆడ పేడ తెచ్చిస్తే గొబ్బేలు పెట్టు. ఏయ్, గొబ్బేలు పెట్టు, పేడ తెస్తే. తెచ్చినవా? అవాడు
పండుగ గురించి.
ఎవరిది ముగ్గు? నీదేనా? మీరు బయటికి రండి, మీరు బయటకు వచ్చండి.
గుర్తుపట్టేసినామంటేనే మంచిగా చేసినట్టు. వీళ్ళు బుక్ పెట్టుకొని చూసేస్తున్నారా మీరు?
చేయాలి, ఇంకా ఒక పదిహేను నిమిషాలు ఉంది.
అదే లక్ష్మీదేవిని కూర్చోబెట్టినట్టు ఇది ఇదేమో బలి చక్రవర్తి అమ్మ. బలి చక్రవర్తి వస్తాడు కదా సంక్రాంతికి, అందుకే ఈ ముగ్గు కంపల్సరిగా పెట్టాలన్నమాట. అది గుమ్మడికాయ కొడతారు కదా,
బాగా రాశారు కూడా, మీరు రాశారు కదా.
ఇంకొక పదిహేను నిమిషాల్లో వస్తారంట శిల్పారెడ్డి.
ఇది లక్ష్మీదేవిది అనమాట, లక్ష్మీదేవి పీట.
రాయమ్మ ఆడ లక్ష్మీదేవి పీట.
మీకు ఇచ్చిన
హలో.
దేవుడి ప్రైజ్
ఏ సైడ్ అన్న మీరు ఇటు రావాలి.
ముగ్గబ్బాయి వస్తాడన్నావు,
ముగ్గబ్బాయి వస్తున్నాడు. అందాక కలర్స్
ఇట్లా తిరుగుదాం అన్నావు కదా అని.
ఇక్కడ మేము శేరిలింగంపల్లిలో మామూలుగా అయితే రంగారెడ్డి జిల్లా మొత్తం కాదు, ఓన్లీ sherilingampalli మొత్తం ఆధ్వర్యంలో మేము మహిళా మోర్చా నుంచి ముగ్గుల పోటీ స్టార్ట్ చేసాము. వాజ్పేయి జయంతి వల్ల మేము ఈ కార్యక్రమం చేయాలనుకున్నాం. చాలా మొత్తం అందరు మేమేస్తాం మేమేస్తామని మహిళలు అందరూ వచ్చారు. మా మహిళా మోర్చా వాళ్ళందరూ కూడా డివిజన్ నుంచి ప్రతి ఒక్కరు వచ్చారు. అన్ని డివిజన్ల నుంచి చక్కగా అందరూ పాడుకుంటున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీకి ముందుగానే మా లింగంపల్లి షేర్లింగంపల్లిలో Atal Bihari Vajpayee శత జయంతి ఉత్సవాల సందర్భంగా సంక్రాంతి వేడుకలు. ఆడవాళ్ళకి ముగ్గులు అంటే పిచ్చి, ఎక్కడైనా సరే ముగ్గులు వేయాలని వాళ్ళకు ఒక ఇది. ఆ సందర్భంగా మా sherilingampalli నుంచి రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం మేము బీజేపీ నుంచి మహిళా మోర్చా చేస్తున్నాము. ఇక్కడ అన్ని డివిజన్ వాళ్ళు, ఓన్లీ sherilingampalli అంటే sherilingampalli నుంచే కాకుండా ఆల్వి నుంచి, మియాపూర్ నుంచి, వేరే వేరే డివిజన్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ అందరు పార్టిసిపేట్ చేస్తున్నారు. పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఈ పని వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారు. ఏదో చేయాలనే దాంతో చేయకుండా మనస్ఫూర్తిగా బీజేపీ వాళ్ళు పిలుస్తున్నారని అంటే బీజేపీ అంటే హిందుత్వం, హిందుత్వం అంటేనే బీజేపీ. ఆ క్రమంలో ఈ రోజు ఈ ప్రోగ్రాం ఇక్కడ మేము ఆనందంగా జరుపుకుంటున్నాము.
ఆప్యాయత, అనురాగం కలిసినట్టుంటది. అదే విధంగా ముగ్గులలో కూడా అంతే విధంగా కలిసిమెలిసి వేసిన ఆ కనిపిస్తుంది అక్కడ. అంత మంచి వాతావరణం క్రియేట్ చేసిర్రు. ఒక ముగ్గు ప్లెయిన్ ఉంటే ఎట్లుంటది, అందులో కలర్స్ నిండితే ఎట్లుంటదో చూపించిర్రు. మనమందరం కూడా ఒక ప్లెయిన్ ముగ్గులా ఉంటే ఎట్లుంటది, అందరం కలిసి కలర్స్ అందులో నింపి నింపితే ఎంత అందంగా ఉంటుందో మీరు ఇక్కడ ముగ్గుల ద్వారా చూపించిండ్రు. ఈ ప్రోగ్రామ్ చేసిన అందరికి thank you.
Sherilingampally మహిళా మహిళా sherilingampalli కాన్స్టిట్యున్సీ మహిళా కన్వీనర్ పద్మ గారు మాట్లాడతారు.
కార్యక్రమం చాలా బాగా జరిగిందని అన్న వాళ్ళు చెప్పాలి, అక్క వాళ్ళు చెప్పాలి. కానీ ఏంటంటే పొద్దున్నుంచి చాలాసేపు వెయిట్ చేసి, ఎంత ఒంటి గంట నుంచి వెయిట్ చేసి ముగ్గు నేను రెండింటికి స్టార్ట్ చేశాను అన్న అక్క. రెండింటికి స్టార్ట్ చేసినా కానీ వాళ్ళు చాలా ఓపికగా ఉండి మేము ఎలాగైనా సరే ఈ గిఫ్ట్లు తీసుకుని వెళ్తాం, ప్రైజులు కంపల్సరీ, ఈ ప్రైజులు ఈ ముగ్గేసి ఈ పేపర్లో మేము మా గుర్తింపు ఏంటన్నది తెలుసుకోవాలని చెప్పేసి.
జై.
ఈరోజు ఇది హఫీజ్ పేట్కి
ముగ్గు పౌడర్తో వేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే దాంట్లో మెడికల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మనం ఎందుకు ఆ ముగ్గుతో వేస్తామంటే దాంట్లో ఏవి ఇన్సెక్ట్స్ అవన్నీ కూడా ఇంట్లోకి రాకుండా, ఏ బ్యాక్టీరియా మన ఇంట్లోకి రాకుండా కూడా కల్లాపు చల్లుతాము. సో అదంతా ట్రెడిషనల్, అదంతా ఒక కల్చర్. మన
పూర్వీకులు మనకి ఇచ్చిన కల్చరు, దాన్ని మనము కొనసాగిస్తూ రానున్న తరాలకు కూడా మన ముగ్గు ప్రత్యేకత, మన పండుగల ప్రత్యేకత రానున్న రోజులు అందరికీ తెలియాలని, మన సనాతన ధర్మాన్ని కూడా మీరు అందరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎక్కువ సమయం టైం తీసుకోను, ఎందుకంటే మీరు చాలా మధ్యాహ్నం నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఈ పండుగ సందర్భంగా మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.